మంగళగిరి గణపతి నగర్ లో గల ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఆరోగ్య శిబిరంలో దంత వైద్యం, నేత్ర వైద్యం, చర్మ వ్యాధులు, గైనకాలజీ, చిల్డ్రన్స్, ఈఎన్టీ, సైకియాట్రీ వంటి ఏడు రకాల వైద్య సేవలు అందించారు. గుంటూరు జీజీహెచ్, మంగళగిరి ఎయిమ్స్ వైద్యులు వైద్య సేవలు అందించారు. ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పరుచూరి అనూష పర్యవేక్షణలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరం ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, T T D board member Tammisetti Janakidevi, D M H O doctor Vijayalakshmi, APCO మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, మంగళగిరి పిఎసిఎస్ పర్సన్ అందే శివశంకర్రావు, బీజేపీ నాయకులు మునగాల నాగేశ్వరరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, పడమట రాధాకృష్ణ, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యుడు జంజనం వెంకట సుబ్బారావు, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు తదితరులు విచ్చేశారు.
దాంట్లో ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి కూడా మొత్తం అందరికీ సెవెంటీ ప్లస్ వాళ్ళకేమో వయో వందన ప్రోగ్రామ్ చెప్పేసి దానికి కార్డు ఇచ్చారు. బీపీఎల్ ఫ్యామిలీస్ వచ్చేసరికి మిగతా వాళ్ళకి సిక్స్టీ ప్లస్ ఎంత ఉన్నా సరే వాళ్ళకి బీపీఎల్.
అలాగే నగరపాలక సంస్థ commissioner S Saleem Basha, additional commissioner K Shakuntala ఆరోగ్య శిబిరాన్ని సందర్శించి ఆయా విభాగాలను పరిశీలించారు. ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పరచూరి అనుష నగరపాలక సంస్థ అధికారులకు ఆరోగ్య శిబిరంలో ఏర్పాటు చేసిన వివిధ విభాగాలను వివరించారు.
చేసేయడం కానీ ఇదంతా కూడా ఈ team sir physiotherapist, madam palliative care కి పెయిన్ స్పెషలిస్ట్ సార్. అంటే పెయిన్ రిలేటెడ్ ఎవరు వచ్చినా కూడా దానికి క్వశ్చనరీ ఉంటది, వాళ్ళందరినీ సార్ వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. ఇది వీళ్ళు మంగళగిరిలో థౌజండ్ హౌసెస్ కి వాళ్ళ సర్వీసెస్ అందిస్తారు. వీల్ చైర్స్ ఫ్రీగా ఇవ్వడం అట్లా కలిసి చెప్పండి.
Sir, this is palliative care అండి. సిప్లా ఫౌండేషన్ మాది స్పాన్సర్ చేస్తున్నారు, ఫండ్స్ ఇస్తున్నారు. ఇది కొత్తగా స్టార్ట్ అయింది సార్ పాలియేటివ్ కేర్ అనేది. బెడ్ రిడన్ పేషెంట్స్ హాస్పిటల్ కూడా రాలేని వాళ్ళు ఉంటారు కదా సార్, అలాంటి వాళ్ళకి మా బృందము ఇంటికి వెళ్ళి మరీ ట్రీట్మెంట్ చేస్తున్నారు sir, for free of cost.
ఇప్పటి వరకు ఒక త్రీ హండ్రెడ్ ఫ్యామిలీస్ బెనిఫిట్ అయ్యారు సార్ మన ప్రాజెక్ట్ వల్ల.
చేస్తారు చేస్తారు.
ఎట్లా మేజర్?
ఎస్
అవును, ఇది ఇమ్యునైజేషన్ కౌంటర్ సార్. ఇప్పుడు మనకి వ్యాక్సిన్స్, హెపటైటిస్ బి, ఆ కార్డ్ ఏది? హెపటైటిస్ అవి కొన్ని స్లిప్స్ ఇవి ఇలా చేపించాను సార్. దీంట్లో పేషెంట్ పేరు, ఏజ్ వేసి ఇప్పుడు స్కెడ్యూల్ జీరో డోస్ ఇవాళ వేసింది.
ఇది బాగుంది కదా, ఇది
ఆ ఇది మనం ఇక్కడే టైప్ చేసి డిఈఓ చేశారు.
సరే, దీంతో
బాగుంది.
ఆ
ఎక్కడ చేయాలి, మీరే బాగా చేశారు.
ఇవి ఇక్కడ డేట్ వేసేసి కంప్లీట్ అయితే ఎస్ అని పెడతాం మేడం.
వ్యాక్సినేషన్
వ్యాక్సినేషన్ ఇవి వాళ్ళు మళ్ళీ పోగొడతారని చెప్పి వీళ్ళు మన దగ్గరే ఉంచుకొని శ్రీనివాస్ సార్, ఏసీ సార్ మనకి సార్కి ఇవ్వమన్నారు. సార్ చాలా బాగా చేస్తున్నారు మనకి ఈ టెస్ట్.
డెంగ్యూ కేసు ఏం లేవు కదా? కొద్దిగా ఏఎన్ఎంస్ మార్నింగ్ టైం, నేను మార్నింగ్ నిన్న విజిట్ చేశాను.
అవును సార్, రావాలి,
నేను ఎయిట్ ఓ క్లాక్ తిరుగుదా, ఎయిట్ ఓ క్లాక్ ఎక్కడ ఫీల్డ్ లేదు,
కొంచెం మీటింగ్ పెట్టి చెప్పాలి.
ఎక్కడ లేదు. ఎక్కడ నేను దాదాపు ఒక పది లొకేషన్స్ తిరుగుతాను, ఎక్కడ లేదు.
టీబీ ఒకటి సార్, ఇది టీబీ మెడిసిన్స్ సార్. మన దగ్గరికి more than two weeks cough ఎవరు వచ్చినా కూడా వీళ్ళు జీహెచ్ లో ఉంటారు ఇక్కడ మంగళగిరి, పంపిస్తాము. స్పూటమ్ టెస్ట్ చేస్తారు. అవి స్పూటమ్ కప్స్ ఎర్లీ మార్నింగ్ తీసుకొని వెళ్ళిస్తే మనకి ఈవినింగ్ కల్లా రిపోర్ట్ ఇస్తారు సార్. ఆ మెడిసిన్స్ కూడా ఫ్రీ సార్ సిక్స్ మంత్స్. దాంతో పాటు ప్రోటీన్ డైట్ అవన్నీ కూడా చెప్తాము. ఇవన్నీ కూడా వాళ్ళకి నిక్షయ్ పోర్టల్ అని ఒక వెబ్సైట్ ఉంది, దానిలో మనం టీబీ పేషెంట్స్ ఎంతమంది ఉన్నారో కూడా ఎంట్రీ చేస్తాం. ఏరియా వైజ్ గా ఎంతమంది ఉన్నారో, ఆన్ గోయింగ్ ఎంతమంది, యాక్టివ్ కేసెస్ ఎంతమంది, అంతా మనకు వచ్చేస్తుంది సార్ దానిలో. ఇది టీబీ
కొద్దిగా ఫాలో అప్ చేస్తాను.
అలాగే
వర్షాలు పడుతున్నాయి కదా, కొద్దిగా
తప్పకుండా.
కొద్దిగా ప్రాబ్లం ఉంటే ఫ్రైడే రేటే కొద్దిగా ఫోకస్ చేస్తాను.
ఓ ఆయుర్వేద వింగ్ లాగా.
అన్ని దీర్ఘకాలిక వ్యాధులు కానీ, చర్మ వ్యాధులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, అన్ని దీర్ఘకాలిక సమస్యలు కూడా ఇది కొంచెం క్రానిక్ డిసీజ్లో బాగా free free of free of government నుంచి, గవర్నమెంట్ ప్రభుత్వం.
ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ treatment. ఇది మనకి పెద్దవడ్లపూడిలో కూడా ఆయుష్ డాక్టర్ ఉన్నారు సార్.
ఉన్నారు సార్.
అలా విలేజ్ కి ఒక దాంట్లో ఆయుష్ డాక్టర్ ని పెట్టారు. అంటే ఆ మండలంలో ఇప్పుడు మన మంగళగిరి మండలంలో అక్కడ ఉన్నారు. మన దానిలో ఎవరికైనా ఈ ఆయుష్ సేవలు కావాలంటే మనం అక్కడికి పంపిస్తాం అన్నమాట. వీళ్ళు తాడేపల్లిలో ఉంది, దుగ్గిరాలలో ఉంది, దుగ్గిరాలలో కూడా ఉంది.
తాడేపల్లి దుగ్గిరాలలో, దుగ్గిరాల కదా మేడం, ఏమని మేడం, ఏమనిలో
ఈమని ఈమని
అవి యోగా అప్పుడు కూడా వాళ్ళే సార్, ఆ
అవును
అవును తాడేపల్లి అంతర్జాతీయ.
డాక్టర్ గారు వాళ్ళే చేస్తారు.
సార్ రాగి జావా
మేడం.
మేడం.
సార్ ఇది మనకి ప్రతి గర్భవతికి రిజిస్టర్ అయినప్పటి నుంచి యాంటీనేటల్ గా ఆ, బిడ్డ పుట్టిన ఆరు నెలల దాకా ఈ కిట్ మొత్తం ఫ్రీగా ఇస్తారు సార్ గవర్నమెంట్ నుంచి. దీంట్లో ఎగ్స్, మిల్క్, ఆ తర్వాత రాగి పిండి అన్నీ ఉంటాయి సార్, చిక్కీ, ఆయిల్ ఇవన్నీ ఉంటాయి. సో అదంతా కూడా ప్లేట్ అరేంజ్మెంట్ ఎలా ఉంటది, ఏంటి, హెల్దీగా ఎలా తీసుకోవాలనేది వాళ్ళు అలా డిస్ప్లే చేస్తారు. ఇది గంజి చిరంజీవి గారు పంపించారు సార్, సార్ కూడా వచ్చారు. అందరు యాంటీనేటల్స్ ఇప్పించాము. ఇప్పుడు మీ చేతుల మీద కూడా యాంటీనేటల్స్ తీసుకురమ్మని ఇమ్రాన్. కాల్షియం, ఐరన్ టాబ్లెట్స్ తీసుకురారా?
టాబ్లెట్.
ఐరన్ కాల్షియం తీసుకురా.
ఏ ఇట్రా, ఇట్రా. పట్టుకో. ఎస్. అమ్మకి ఇవ్వండి. సర్లే, మీరు కూడా తీసుకోండి. గుడ్. ఇదిగో.
ఇది పట్టుకొని వాళ్ళకి ఇవ్వండి, జాగ్రత్త. స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అని చెప్పి మన గణపతి నగర్ లో ఇందిరానగర్ యూపీహెచ్సిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అంతా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మనం ఈ క్యాంప్స్, తర్వాత ఈ స్టాల్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తున్నాము. మనకి ఏడుగురు స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్వశక్తి నారి అంటే మన మోడీ గారి ఉద్దేశం, మనం ఒక ఇంట్లో మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు ఫీమేల్ విమెన్ లేకుండా ఏ పని జరగదు. సో అలాంటిది వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఒక ముఖ్య మోటోతో ఈ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అక్టోబర్ రెండో తారీఖు వరకు. దీనిలో మెయిన్ గా ఒక ఫోర్టీన్ సర్వీసెస్ ఉంటాయి అన్నమాట. ఒకటి ఎన్సిడి సర్వీసెస్ అంటే బీపీ, షుగరు, క్యాన్సర్ పరీక్షలు, దాంతో పాటు రక్తహీనతకి సికిల్ సెల్ టెస్ట్లు అండ్ చర్మ వ్యాధులకి, దంతాలు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, తర్వాత కంటికి సంబంధించి ఉన్నా కూడా, గర్భవతులకి, చిన్న పిల్లలకి ఇవన్నీ. అండ్ ఇమ్యునైజేషన్ అంటే మెయిన్ గా వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్ చిన్న పిల్లలకి అది. ఆ, ఇవన్నీ సర్వీసెస్ కూడా ఈ క్యాంప్ లో విమెన్స్ కి, చిల్డ్రన్స్ కి మెయిన్ గా ఆ, చెప్పాలి అనేది దీని మోటో అన్నమాట. దాంతో పాటు ఈ మెన్స్ట్రల్ హైజీన్, కొంతమంది స్కూల్లో చదువుకునే ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి మెన్స్ట్రేషన్ అప్పుడు ఎలాంటి హైజీన్ మెయింటైన్ చేయాలి, అలా చేయడం వల్ల ఫ్యూచర్ లో సర్వైకల్ క్యాన్సర్స్ అలాంటివి అనేవి రాకుండా ఉంటాయి. వాటి గురించి కూడా ఇక్కడ అవేర్నెస్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. గర్భవతులకి ఆ, మన కమిషనర్ గారు, ఏడీసీ అడిషనల్ కమిషనర్ మేడం చేతుల మీదుగా మనం ఫ్రూట్స్, లీఫీ వెజిటబుల్స్ కూడా అందించడం జరిగింది. సో ఈ క్యాంపు మీరు ఇంకా ఎవరైనా ఆ, రావాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంతో పాటు ఈ క్యాంపు ఇవాళ ఒక్కరోజే కాదండి, రేపటి నుంచి మీరు ఎప్పుడు వచ్చినా మన గణపతి నగర్ ఇందిరానగర్ హాస్పిటల్లో అరవై రకాల ల్యాబ్ టెస్ట్లు, నూట డెబ్బై రెండు రకాల మందులు అవైలబుల్గా ఉంటాయి. సో అన్ని కుక్క కాటుకి, తర్వాత వ్యాక్సిన్స్, ఈ డయాబెటిక్ అల్సర్స్ కి డ్రెస్సింగ్స్ అన్ని కూడా ఇక్కడ ఫ్రీగా జరుగుతాయి. ఈసీజీ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు వచ్చి ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మీరు డాక్టర్ యొక్క సలహాతోనే ఈ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి. దయచేసి మీ ఓన్ గా ట్రీట్మెంట్ చేసుకొని అది మరీ సీరియస్ కండిషన్ వచ్చేదాకా చేసుకోవద్దు. Thank you.
Swasth Nari అదే విధంగా స్వశక్తి పరివార్ అనే కార్యక్రమంలో భాగంగా మహిళలకి ప్రత్యేకమైన టెస్టులు ఇవన్నీ కూడా నిర్వహణలా ఒక క్యాంప్ లాగా ఏర్పాటు చేయమని చెప్పే సూచనలు ఉండటంతో గణపతి నగర్ ఈరోజు యూపీహెచ్ పరిధిలో ఈ యొక్క క్యాంపు ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఈ అనేక రకాలైన ఒత్తిడిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళంతట వాళ్ళుగా ఏ టెస్టులకు కానీ దేనికి కానీ వెళ్లకుండా వాయిదాలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే ఏ ఖర్చు వచ్చినా కూడా చివరి ఖర్చు వాళ్ళ మీదనే పోవాలి, మొట్టమొదటి కుటుంబం అనుకుంటారు కాబట్టి. కాబట్టి ఇది ఉచితంగా నిర్వహిస్తున్న ప్రభుత్వ వారి ఉద్దేశము. ఈ విధమైన కనీసం ఈ క్యాంపు ద్వారా ఉచితంగా మనం టెస్టులు పెడితే ఆ విధంగా అయినా మహిళలు ఇవన్నీ టెస్టులు చేయించుకొని ఆ యొక్క క్యాన్సర్ టెస్ట్ కావచ్చు, టీబీ కావచ్చు, క్షయ, ఇంకా కొన్ని రకాలైన అన్ని రకాలే ఉన్నాయి, సికిల్ సెల్ ఎనీమియా ఇవన్నీ వీటి ద్వారా వారిని ట్రాక్ చేసి తదుపరి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అనేది ఉద్దేశం. దీన్ని అందరినీ ఉపయోగించుకోమని కోరుతున్నాను. దాంతో పాటుగా మేము మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వర్కర్స్ కి కూడా ప్రత్యేక మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాము. దాంతో పాటుగా హెపటైటిస్ బి అనే వ్యాక్సిన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వ్యాక్సినేషన్ కూడా మనం ఇప్పుడు యూపీహెచ్ వాళ్ళతో మాట్లాడేసేసి ఈ రోజు ఇక్కడ కూడా వాళ్ళకి వ్యాక్సినేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలు కొంచెం వర్కర్స్ అనే వాళ్ళు అనేక రకాలైన చెత్త వీటితోటి డీల్ చేస్తూ ఉంటారు. సో తొందరగా వాళ్ళకి ఈ ఎనీ టైప్ ఆఫ్ ఈ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళని ముందుగానే ఇమ్యూనైజ్ చేయించాలనే ఉద్దేశంతో వాళ్ళని కూడా ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం ద్వారా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ ఇప్పించడం జరుగుతుంది. దాంతో పాటు మిగిలిన టెస్టులు కూడా వారికి కూడా చేయిస్తున్నామని తెలియజేయటమైంది.
అదే
సిహెచ్సి.